హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మళ్ళీ స్వాగతం. మీరు కొత్త వారైతే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, మన కమ్యూనిటీలో చేరండి. సో ఈరోజు మనం ఒక భారీ కథలోకి వెళ్ళిపోతున్నాం. నిజంగా భూమిని కదిలించే కథ ఇది. మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున మయన్మార్ మరియు థాయిలాండ్లో భయంకరమైన భూకంపం సంభవించింది. ఇది లక్షల మందిని షాక్లో ముంచెత్తిన సహజ విపత్తు. కూలిపోయిన భవనాల నుండి హీరోల రక్షణ వరకు అన్ని కవర్ చేస్తాను. కాబట్టి స్నాక్స్ తీసుకోండి, సౌకర్యంగా కూర్చోండి, వెళ్దాం మరి. సో ఇది మీకు బ్రేకింగ్ న్యూస్ మరియు విచిత్ర కథల కోసం గో టు స్పాట్. నమ్మండి, ఒక సెకండ్ కూడా మిస్ చేయకూడదు. స్టార్ట్ చేసేద్దాం. సో శుక్రవారం మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆగ్నేషియా ఆగ్నేయ ఆసియాలో మధ్యాహ్నం సమయం అవుతోంది. అకస్మాత్తుగా భూమి కంపించడం మొదలైంది. మయన్మార్ మధ్యలో మధ్య భాగంలో ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో భారీ భూకంపం వచ్చింది. కేంద్రం మాండలే నుండి కేవలం పదిహేడు కిలోమీటర్ల దూరంలో మయన్మార్ రెండో పెద్ద నగరం. ఇది యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే అంటే యుఎస్జిఎస్ ప్రకారం. కానీ చైనా నివేదికలు దీన్ని ఏడు పాయింట్ తొమ్మిదిగా చెప్పాయి. ఏది ఏమైనా ఈ భూకంపం భీకరం అనే చెప్పాలి. ఇది లోతు కేవలం పది కిలోమీటర్లు మాత్రమే. అది ఎందుకు ముఖ్యం? ఎందుకంటే లోతు తక్కువైతే ఉపరితలంపై ఎక్కువ నష్టం వస్తుంది. కొన్ని నిమిషాల్లోనే ఆరు పాయింట్ నాలుగు తీవ్రతతో ఒక ఆఫ్టర్ షాక్ వచ్చింది. ప్రజల్లో భయం వేగంగా వ్యాపించింది. భవనాలు ఊగాయి, రోడ్లు పగిలాయి, ప్రజలు ప్రాణాల కోసం పరిగెత్తారు. ఇది కేవలం మయన్మార్ సమస్య కాదు, సరిహద్దులు దాటింది. థాయిలాండ్లో ఎనిమిది వందల మైళ్ళ దూరంలో బ్యాంకాక్లో కంపనాలు కనిపించాయి. అక్కడ నుండి అంతా అస్తవ్యస్తమైంది. సో మొదట మయన్మార్ని చూద్దాం. అక్కడ నష్టం విపరీతంగా ఉంది. రాజధాని నేపిడాలో రోడ్లు కాగితంలో చీరిపోయినాయి. సో పగోడాలు, ఆ బౌద్ధ చిహ్నాలు నేల కూలిపోయాయి. ఆసుపత్రులు గాయపడిన వారితో నిండిపోయాయి. ఒక బతికిన వ్యక్తి చెప్పాడు, భూమి అరుస్తున్నట్లు అనిపించిందని. మాండలే కేంద్రానికి సమీపంలో మరింత దెబ్బతింది. తొంభై ఒక్క ఏళ్ల ఆవా బ్రిడ్జ్ ఇరావాడి నదిలో కూలిపోయింది. ఆ బ్రిడ్జ్ బ్రిటిష్ కాలంలో నిర్మితమైన చారిత్రాత్మక స్థలం. ఇప్పుడు అది శిథిలాలుగా మారింది. మాండలే యూనివర్సిటీలో మంటలు, భారీ నష్టం నమోదయ్యాయి. రెస్క్యూ వర్కర్లు లోపలికి వెళ్ళారు, కానీ పరిస్థితి అసాధ్యంగా ఉంది. మయన్మార్ సైన్యం జుంటు చెప్పింది, కనీసం నూట పద్నాలుగు I mean నూట నలభై నాలుగు మంది మరణించారు మరియు ఏడు వందల ముప్పై రెండు మంది గాయపడ్డారు మొదటి కొన్ని గంటల్లోనే. కానీ ఇది ఇంకా పెరుగుతోంది. శనివారం నాటికి రాష్ట్ర మీడియా ఆరు వందల తొంభై నాలుగు మరణాలు, పదహారు వందల మంది గాయపడ్డారని చెప్పింది. నిపుణులు ఇది వేల సంఖ్యలోకి చేరవచ్చని భయపడుతున్నారు. యుఎస్జిఎస్ హెచ్చరిక పదివేల వరకు చనిపోవచ్చు అని చెప్పింది. సో ఎందుకంత ఎక్కువ? బలహీనమైన భవనాలు, జనసాంద్రత. సో మయన్మార్ ఇప్పటికే అంతర్యుద్ధం, పేదరికంతో సతమతమవుతుంది. ఈ భూకంపం అత్యంత చెడ్డ సమయంలో వచ్చింది. సో ఇప్పుడు థాయిలాండ్కి వెళ్దాం. సో ముఖ్యంగా బ్యాంకాక్. ఈ రద్దీ నగరం కేంద్రం నుండి ఆరు వందల మైళ్ళ దూరంలో ఉంది. కానీ దూరం దాన్ని కాపాడలేదు. కంపనాలు వచ్చాయి, భయం వ్యాపించింది. ఎత్తైన భవనాల నుండి వందల మంది బయటకు పరిగెత్తారు. ఒక సాక్షి చెప్పాడు ఏంటంటే, భవనం మొత్తం కదిలింది, దుమ్ము మా దుమ్ము పడిపోయింది అనేసి. సో అప్పుడు అనుకోనిది జరిగింది. ముప్పై మూడు అంతస్తుల స్కై స్క్రాపర్ నిర్మాణంలోనే ఉండగా కూలిపోయింది. ఇది చాటుచాక్ ఏరియాలో భయంకరమైన దృశ్యం అనిపించింది. సో కాంక్రీట్, స్టీల్, దుమ్ము మేఘంలో కూలాయి. కనీసం ఎనిమిది మంది అక్కడ మరణించారు. నూట పదిహేడు మంది కార్మికులు శిథిలాల్లో చిక్కుకున్నారు. రెస్క్యూ బృందాలు రాత్రంతా పనిచేశాయి. బంధువులు ఆశతో ఎదురు చూశారు. థాయ్ ప్రధాని పేటాంగ్ టార్న్, ఆయన పేరు షినవత్ర, జాతీయ హెచ్చరిక జారీ చేశారు. సో ఈ విపత్తు వెనక ఏంటి కారణం సరళంగా వివరించుకుందాం. టెక్టానిక్ ప్లేట్లు కదిలినప్పుడు భూకంపాలు వస్తాయి. ఇక్కడ ఇండియా మరియు యురేషియా ప్లేట్లు ఉన్నాయి. ఇవి సాగయింగ్ ఫాల్ట్ వెంబడి పక్కకు జరిగాయి. దీన్ని స్ట్రైక్ స్లిప్ ఫాల్టింగ్ అంటారు. ఇది భూకంప కార్యకలాపాలకు హాట్స్పాట్. కానీ ఇంత పెద్ద భూకంపం అరుదనే చెప్పచ్చు. సో లోతు తక్కువ ఉండడం దీన్ని మరింత విధ్వంసకరం చేసింది. ఇది ఉపరితలంపై గట్టిగా కొట్టిన పంచ్ లాంటిదన్నమాట. సో దుమ్ము స్థిరపడినప్పుడు విపత్తు పరిణామం అనేది స్పష్టమైంది. మొత్తానికి మయన్మార్లో మొత్తం పరిసరాలు సమతూలమయ్యాయి. స్వచ్ఛంద సేవకులు చేతుల్లో శిథిలాలను తవ్వారు. ఆసుపత్రులు గాయపడిన వారితో నిండిపోయాయి. నేపిడాలో ఒక డాక్టర్ దీన్ని మాస్ క్యాజువాలిటీ ఏరియా అని అన్నాడు. సైన్యం జుంటా ఎమర్జెన్సీ ప్రకటించింది. ఆరు ప్రాంతాలు లాక్డౌన్లో ఉన్నాయి. జుంటా చీఫ్ మిన్ ఆంగ్ హైంగ్ గాయపడిన వారిని సందర్శించాడు. మరణాల సంఖ్య పెరుగుతోందన్నాడు. సో అతను సరైనదే చెప్పాడు. శనివారం నేటికి ఏడు వందల దగ్గరలో ఉంది. ఈ విపత్తు స్థానికంగా ఆగలేదు, ప్రపంచ వార్తల్లోకి వచ్చింది. అన్ని దేశాలు సహాయం కోసం ముందుకొచ్చాయి. భారత్ ఎయిర్ ఫోర్స్ విమానంతో పదిహేను టన్నుల సహాయం పంపించింది. టెంట్లు, దుప్పట్లు, భోజనం, మందులు అన్నీ ఉన్నాయి. పిఎం నరేంద్ర మోడీ గారు మేము సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. చైనా యాంగోన్కు రెస్క్యూ టీం పంపింది. రష్యా నూట ఇరవై మంది రెస్క్యూయర్లతో రెండు విమానాలు పంపించింది. ఈయూ ఫస్ట్ రెస్పాండర్ల కోసం శాటిలైట్ సపోర్ట్ ఇచ్చింది. అమెరికా కూడా సహాయం చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ సహాయం రావడం ఆలస్యమైతే చాలా ఆలస్యం కావచ్చు.
సో విషాదం మధ్య ఆశాకిరణాలు కనిపించాయి. నైపిడాలో ఒక మహిళ శిథిలాల నుండి బయటికి బయటపడింది బతికి. సో ఆమె గంటల పాటు చిక్కుకుంది. బ్యాంకాక్లో ఒక కార్మికుడు స్కై స్క్రాపర్ కోల్డ్ నుండి తప్పించుకున్నాడు. నేల కూలుతుండగా పరిగెత్తానని చెప్పాడు. సో మయన్మార్లో ఒక బౌద్ధ సన్యాసి గాయపడిన వారిని సహాయం చేశాడు. సో ఈ కథలు మానవ శక్తిని గుర్తు చేస్తాయి. కానీ ప్రతి బతికిన వ్యక్తికి నష్టం కూడా ఉంది. కుటుంబాలు శిథిలాల దగ్గర ఆశతో ఎదురు చూస్తున్నాయి. ఇది హృదయాన్ని కదిలించే దృశ్యం అనే చెప్పొచ్చు. ఈ భూకంపం ఒక సంఘటన కాదు, ఇది ఒక హెచ్చరిక. మయన్మార్ భవనాలు భూకంప నిరోధకం కాదు. పేదరికం, యుద్ధం వాటిని బలహీనపరిచాయి. థాయిలాండ్ ఎత్తైన భవనాలు కూడా సిద్ధంగా లేవు. మళ్ళీ చాలా జరగచ్చని నిపుణులు చెప్తున్నారు. సాంగింగ్ ఫాల్ట్ ఇంకా ఆగలేదు. ఈ విపత్తు జీవితాలను శాశ్వతంగా మార్చేసింది. మనం మాట్లాడుతుండగా పరిస్థితి మారుతుంది. రెస్క్యూ మిషన్లు పూర్తి స్వింగ్లో ఉన్నాయి. మయన్మార్లో సహాయం కొద్దిగా చేరుతోంది, కానీ అది నెమ్మదిగా, కొందరికి చాలా నెమ్మదిగా. థాయిలాండ్లో ఆఫ్టర్ షాక్లు భయాన్ని కొనగా కొనసాగిస్తున్నాయి. ప్రజలు లోపలికి వెళ్ళడానికి భయపడుతున్నారు. మరణాల సంఖ్య ఇంకా పెరుగుతోంది. పూర్తి వివరాలు వారాల వరకు తెలియకపోవచ్చు. కమ్యూనికేషన్ తెగిపోయింది, రోడ్లు నాశనం అయ్యాయి. కానీ ఒకటి స్పష్టం, ఇది చారిత్రాత్మకం. ఇంతకీ దీని నుంచి మనం ఏం తీసుకోవాలి? ప్రకృతి అనేది అనూహ్యమైనది మరియు శక్తివంతమైనది. సరిహద్దులు లేదా ప్లాన్ల గురించి పట్టించుకోదు, కానీ ప్రజలు పట్టించుకుంటారు. ప్రపంచం ఒక్కటవడం ఆదర్శంగా ఉంది. భారత్ నుండి రష్యా వరకు సహాయం వస్తుంది మరియు బ్రతికిన వారు వారు పునః వాళ్ళ పునర్నిర్మాణం కోసం పోరాడుతున్నారు. ఈ కథ ఇంకా ముగియలేదు, మేము మిమ్మల్ని అప్డేట్గానే ఉంచుతాను. సరే, ఈరోజు వీడియో ఇక్కడితో ఆపేద్దాం. ఈ భూకంపం గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు? కమెంట్స్లో మీ ఆలోచనలు చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ బటన్ నొక్కండి. మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కి అప్డేట్స్ మిస్ కాకుండా ఉండండి. ఇప్పటిదాకా చూసినందుకు ధన్యవాదాలు. Thank you so much.